Hello guys, welcome back Nani vlogs Kadapa. Today video ఏంటంటే ఎక్కడ మనం పోయేది,
మనం అయితే ఆంజనేయ స్వామి తిరునాళ్ళకి ఏదో పోతున్నాం ఈరోజు. ఎందుకంటే సంవత్సరం ఒకసారి జరుగుతుంది, కానీ చాలా గ్రాండ్గా జరుగుతుంది. నువ్వు కోల్ కోలాటం ఉంటుంది, కృష్ణ అదేంబా ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా అవన్నీ ఉంటాయి.
ఏమేమి ఉంటాయి అక్కడ? చెక్క భజన, ఆర్కెస్ట్రా ఇవన్నీ ఉంటాయి. సో ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను నేను, చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా?
నైంటీ పర్సెంట్ మంది అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చేసుకోండి గాయస్.
సబ్స్క్రైబ్ చేసుకుంటే మిస్ అయినా చేసేసుకోండి.
మీరు మీరు ఇలానే సబ్స్క్రైబ్ చేశారంటే కన్నా, మనకు సపోర్ట్ చేశారంటే కన్నా మరిన్ని వీడియోస్ మేము ముందుకు వస్తూ ఉంటా. సో ఓకే గాయస్,
తీసేసినారా
పక్కది
జనాలు ఎందరో సంపెట్టున్నారు. మా ఫ్రెండ్ టెంకాయలు
ఏ కోలాటం ఉంది,
నేను అడుగుతున్నారు.
Nani black Kadapa video Sai videos రేటింగ్ కూడా తక్కువ. మళ్ళీ పంపించండి అలా అన్నదానం.
కోలాటం
కోలాటం కోలాటం. ఏ
దాళ దాళ ప్రసాద్ ఇస్తాడు.
ఎందుకు నాటాడుతున్నావు స్వామి?
అలా పంపించాను, అలా అన్నం ఇస్తాడు పోమా.
మూడో జత వారు రెడీగా రావాలి. ప్రసాద్ రెడ్డి గారు, మూడో ప్రసాద్ రెడ్డి గారు, రెండు నిమిషాలు.
ఏం జరుగుతుంది మేడం? ఏమన్నా నో నాన్న, ఏం జరుగుతుందిరా?
బేకారని ఆడుకున్నారా ఈడ?
తినేటప్పుడు తినేటప్పుడు నాకు అబ్బే
ఏం నా ఆడుకులరా మీరు?
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే, నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటేరా.
అందుకే దొమ్మల పగులుతాయి.
బాగుంది.
పగలాలైతే
పిలిచకుండా వస్తున్నా. ఎంత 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 మంది వచ్చారా నేను బాగున్నా అన్నం తిందా మాగలు వచ్చాను.
అన్నం బాగాలేకుండా బాబుని ఎగిరెగిరి అంటారు అందరు.
యాడ యాడ వీడియో ఇచ్చారా?
ఎక్కుదాం పన్నా ఇది
పిల్లలకు రాది, నీకు కాదురా ఇనుగా.
పిల్లనే అయినా.
శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తలపెంట జతిన్ విహాన్ గారు. అబ్బో, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అది దీపం వచ్చేది.
గుద్దుతే గూబ గుయ్యి అంటుంది పో. ఆహా,
ఓహో,
కేక. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ నీ అమ్మ.
ఆ కేక. ఆ ఏరా ఆ ఏరా కట్గా. అబ్బా, ఆంధ్ర రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కమిటీ వారు కేటాయించినటువంటి సమయములో కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన ఎడల సమయం మాత్రం, అదనపు సమయము మాత్రం కేటాయించబడదు.
రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో కాడిరిగింది. ఇప్పటికి ఇరవై నాలుగు సెకండ్లు అయింది. ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఎక్కడి వాళ్ళు అక్కడే గప్చి.
Please subscribe.
ఈశ్రెడ్డి.
సో గాయస్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ సపోర్ట్ చేయండి.
నా తిరిపింది నా.
ఇరిగింది తెలుసు నాకు కూడా, వీళ్ళు కూడా చూసినారులే. Okay guys, thank you.
Bye bye.